upsc తరహాలో Tspsc పటిష్టంగా రూపొందించేందుకు సహకరించండి. చైర్మన్ మనోజ్ సోనీతో సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు మనకైతే విజువలైజ్లు అయితే మీరైతే చూస్తున్నారు. రక్షణ భూములు బడదలించాలని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ వినతి. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి నిధుల కోసం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSCను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలో పటిష్టమైన వ్యవస్థగా మార్చాలని నిర్ణయించామని, అందుకు సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే upsc చైర్మన్ మనోజ్ సోనీని అయితే కోరారు. ఢిల్లీ పర్యటన ఉన్న ముఖ్యమంత్రి శుక్రవారం రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్తో కలిసి ఇక్కడ upsc భవనంలో చైర్మన్ మనోజ్ సోని, కార్యదర్శి శశిరంజన్ కుమార్తో భేటీ అయ్యారు. అంతటి సుదీర్ఘ ప్రయాణంలో upsc ఇప్పటికప్పుడు నోటిఫికేషన్లు విడుదల చేసే నిర్దిష్ట కాల పరిధిలోకి పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించి పారదర్శకంగా నియామకాలు పూర్తి చేయడమే ఆనందనీయమని ప్రశంసించారు. upsc తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తీర్చిదిద్దే అంశంపై గంటన్నర పాటు అయితే చర్చించారు. సో ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్స్ కోసం మరియు మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే మనకి Tspsc నిర్వహించే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం, అలానే group4 result కోసం, GRL list కోసం, గ్రూప్ 3, గ్రూప్ 2, గ్రూప్ 1 ఇటువంటి ఎగ్జామ్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో దీనికైతే పటిష్టంగా ఒక upsc తరహాలో త్వరలోనే మనకైతే ఈ యొక్క Tspsc ప్రక్షాళన అనేది ఉండి తర్వాత మనకైతే కొత్త చైర్మన్ నిర్మించి ఒక ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఎవరైతే దీనికైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రిపేర్ అవుతానే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. upsc త్వరలో మనకైతే త్వరలో అయితే Tspsc కూడా రాబోతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ముఖ్యమంత్రి అయితే గంటన్నర పాటు అయితే మాట్లాడడం జరిగింది. Thank you.